Hi friends, good evening all. మన TSNPDCL fourth లిస్ట్లో పేరు వచ్చిన చాలామంది పేరు వచ్చినందుకు సంతోషపడాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు చేస్తున్న ఫోన్ కాల్స్ అయితే చాలా విపరీతంగా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. బట్ నేను ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది. ఈ షార్ట్ టైంలో మరి ట్రైనింగ్ ఇవ్వాలన్నా అయ్యే పని కాదు. ఒకవేళ శ్రీధర్, హాయ్ శ్రీధర్, ఎలా ఉన్నారు? Fine fine, I'm very fine. నువ్వు ఎలా ఉన్నావు? ఓకే. మరి ఈ లైవ్ అయితే ఇప్పుడు TSNPDCLకి సంబంధించి చాలామంది చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. పోల్ క్లైంబింగ్ తక్కువ సమయం ఉంది, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరందరికీ నేనైతే చెప్పగలిగేదైతే ఒకటే, ఇప్పుడు మీరు ఎంతైతే ఈ జాబ్ సాధించాలని ఎక్కువ ఆతృత పడతారో అంత ఎక్కువ మీ స్పీడ్ లేదా మీ గ్రోత్ అనేది చేతుల్లో తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. అంటే గ్రోత్ అంటే ఎట్లా చెప్పాలంటే, మీ మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు, మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మీరు కన్ఫ్యూజ్ అయ్యి టెన్షన్ పడుతూ ఆ టెన్షన్లో ఏదో ఒకటి చేయాలనుకుంటారో ఆ టైంలో మీ బాడీ చేయవలసిన ఆ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఆ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది. సో ఇప్పుడు మీ TSNPDCL fourth ఫేజ్లో ఎవరికైతే ఇప్పుడు పోల్ క్లైంబింగ్కి సెలెక్ట్ అవుతున్నారో మీరంతా కూడా ప్రస్తుతానికి మీ కండిషన్ ఎట్లా ఉంది అంటే మెంటల్ కండిషను తక్కువ టైం ఉంది, తక్కువ టైం ఉంది, పోల్ క్లైంబింగ్ అయితే పిలిచేశారు. ఒకవైపు పోల్ క్లైంబింగ్లో మా పేరు ఉందని సంతోషపడుతూనే ఉన్నారు. అదే టైంలో పోల్ క్లైంబింగ్కి పిలిచినప్పటికి కూడా పోల్ ఎక్కడానికి ప్రిపేర్డ్గా లేరు. సో దానివల్ల చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పుడు నేను ట్రైనింగ్ ఇవ్వాలి అని చాలామంది నాకు కాల్ చేసి ప్లీజ్ ట్రైనింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వాలంటే ట్రైనింగ్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే చాలా important NIF, national innovation foundation వాళ్ళ ద్వారా నాగ్పూర్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది. నేను నాగ్పూర్ వెళ్తున్నాను. నేను వెళ్ళేసరికి రేపు అవుతుంది, మళ్ళీ తిరిగి వచ్చేసరికి 30th నేను మళ్ళీ తిరిగి వస్తాను. అప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చినా కూడా ఇప్పటికే 29th నుంచే పోల్ టెస్టులు ఉన్నాయి. సో నేను ట్రైనింగ్ ఇవ్వడానికి టైం సరిపోదు. ఈ యొక్క దీన్ని బట్టి నాకు చాలా బాధగా ఉంది, స్టూడెంట్స్కి అవసరమైనప్పుడు ట్రైనింగ్ ఇవ్వలేకపోతున్నానని. కానీ నేను చేస్తున్న పని ఏంటంటే స్టూడెంట్స్ కోసం NPDCL next ఎలాగో కొత్త నోటిఫికేషన్ వస్తుందని ఎప్పటి నుంచో మనకి సమాచారం మీ అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా అయితే ఖాళీలోనే నోటిఫికేషన్ ఇవ్వాలి.
దీనికి సంబంధించి మన చీరాల్లోనే మంచి షెల్టర్ ఏర్పాటు చేస్తున్నాం. అకామిడేషన్ అక్కడే ఇస్తూ మంచి గ్రౌండ్, ప్లే గ్రౌండ్, పోల్స్ ఎక్కడానికి సుమారు Telangana లో ఏ పోల్స్ అయితే మనం ట్రైనింగ్ ఇచ్చామో ఆ పోల్స్ అనేది తీసుకొచ్చి ఏపీలో ఎరక్షన్ చేయడం జరిగింది. అన్ని పోల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంతకుముందు మనకు లాస్ట్ టైం 2019 నోటిఫికేషన్ అప్పుడైతే Telangana పోల్స్ లేవని చాలామంది స్టూడెంట్స్ ఫీల్ అయ్యి బాధపడ్డారు. దాని గురించే ఆ Telangana లో ఏ పోల్స్ అయితే ట్రైనింగ్ ఇచ్చామో అవే పోల్స్ తీసుకొచ్చి అయితే మనం ఈసారి చీరాల ఎరక్షన్ చేయడం జరిగింది. ఇవి మీకు ఎన్పీడీసీఎల్ అవ్వచ్చు, ఎస్పీడీసీఎల్ అవ్వచ్చు, ఏపీ వాళ్ళు అవ్వచ్చు, అన్ని రకాల పోల్స్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. సో తప్పకుండా మీకైతే ఈ పోల్స్ చాలా హెల్ప్ అవుతాయి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే మీకు ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికి మరి మీరేం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ లక్కీ ఎలా ఉన్నాడు? రామచంద్ర ఎలా ఉన్నావు? Lucky fine. మీ అందరి ప్రేయర్స్, దేవుని దయ, లక్కీ చాలా సేఫ్గా ఉన్నాడు. మేము కూడా అంతా బాగున్నాం. శ్రీధర్ ఎలా ఉన్నారు సార్? హాయ్ అన్న. హాయ్ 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 సార్. అందరికీ హాయ్, అందరికీ హాయ్. మీ అందరి అభిమానానికి ఇప్పుడు కూడా thank you, thank you very much. టీఎస్ఎన్పిడిసికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ పోల్ క్లైంబింగ్కి సంబంధించి అడగండి. మీకు పోల్ ఎక్కేటప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఉన్న అడగండి. తప్పకుండా దాని గురించి నేను మీకు చెప్పగలిగిన కాడకైతే మీకు చెప్పగలుగుతాను. JLM NPDCL new notification దీని గురించి అయితే ఈ మధ్య మనకు పేపర్ స్టేట్మెంట్ కూడా వస్తుంది ఆల్రెడీ. ఏమనంటే ఖాళీగా ఉన్నటువంటి ఏ అయితే జేఎల్ఎం పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తామనే విషయాన్ని పేపర్లో ఇవ్వడం అయితే మనం చూస్తున్నాం. అది ఖాళీగా ఉన్న పోస్టులు అంటే ఇక్కడ కొంతమంది రెండు రకాలుగా అనుకుంటున్నారు. ఒకటి, ఇప్పటికే 2018లో ఏదైతే భర్తీ కానివి ఉన్నాయో అవి భర్తీ చేస్తామని ఒకటి. రెండోదిసరికి ఆల్రెడీ ఉన్నవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఖాళీస్ ఉన్నాయి కాబట్టి వాటిని భర్తీ చేసే అవకాశాలు కొత్త నోటిఫికేషన్ ద్వారానే ఇంకొక విషయం కూడా దాన్ని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరి అది ఎంతవాటికి ఏమైంది అనేది చూడాలి. సెలెక్ట్ లిస్ట్ పెట్టండి. సెలక్షన్ లిస్ట్ ఆల్రెడీ మన గ్రూప్లో వచ్చింది, చూద్దాం. నేను వీలైతే నాకు పంపించడం కోసం ప్రయత్నం చేస్తాను. ఈ పోల్ క్లైంబింగ్కి సంబంధించి కొంతమంది నాకు కాల్ చేసి దిగడం కుదరట్లేదు, దిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. దీని నుంచి పోల్ మీద నుంచి ఎలా దిగాలని మన యూట్యూబ్లో వీడియోస్ చాలా చేసాం. బేసిక్స్ ఆఫ్ పోల్ క్లైంబింగ్ అనే ప్లేలిస్ట్ ద్వారా మీరు పోల్ ఏ విధంగా ఎక్కొచ్చు, ఏ విధంగా దిగొచ్చు అనేది మనం అందులో క్లియర్గా మెన్షన్ చేసాం. మీరు ఒకసారి ఎవరైతే పోల్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో మీరు బేసిక్స్ ఆఫ్ పోల్ క్లైంబింగ్ అనే ప్లేలిస్ట్ చూడండి, తప్పకుండా మీకు హెల్ప్ అవుతుంది. లేదా మీరు ప్రాక్టీస్ చేసే వీడియోస్ నాకు వాట్సాప్ పెట్టినా సరే నేను మిమ్మల్ని తప్పకుండా గైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పోల్ క్లైంబింగ్కి సంబంధించి ఇంతకుముందు ఏదైతే నేను బ్యాలెన్సింగ్కి ఒక 1 day, 2 days, 3 days ఇలా చేయించేవాళ్ళం.
ఇప్పుడు బ్యాలెన్సింగ్‌కి అలా ఎక్కువ సమయం అయితే కేటాయించి చేయించలేము. ఎందుకంటే మీరు బ్యాలెన్సింగ్‌కే 2 డేస్ కేటాయించడానికి మీకు పోల్ క్లైంబింగ్ టెస్ట్‌కే 2, 3 లేదా మహా అయితే ఒక 4 డేస్ ఉంది. ఇంత షార్ట్ టైమ్‌లో మీరు బ్యాలెన్సింగే చేస్తూ ఉంటే బాడీ పెయిన్స్ ఎక్కువ వచ్చేస్తే నర్వ్ సిస్టమ్ అంతా కూడా చాలా స్ట్రెయిన్ అయిపోద్ది కాబట్టి చాలా అంటే చాలా సఫర్ అవుతారు. పోల్ క్లైంబింగ్ టెస్ట్ టయానికి ఇబ్బంది పడతారు. సో, అలాంటి వేలో అయితే మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేయకూడదు. జస్ట్ మీరు ఏం చేయాలంటే బేసిక్స్ చూడాలి. ఆ బేసిక్స్ మన hand measurement, leg measurement, body measurement, body movements ఇవన్నీ కూడా ఫస్ట్ తీసుకోవాలి. వాటిని బేస్ చేసుకొని మీరు పోల్ క్లైంబింగ్‌కి చాలా అంటే చాలా తక్కువ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. అలా కరెక్ట్‌గా ప్రాక్టీస్ చేస్తేనే మీకు హెల్ప్ అవుతుంది. హాయ్ అన్న, I am big fan of you. <chuckles> తమ్ముడు thank you. But fourth selection list పెట్టండి. కామెంట్‌లో లిస్ట్ ఎలా పెట్టమంటావు తమ్ముడు? అది వాట్సాప్‌లో ఉంది చూడాలి. వాట్సాప్‌లో మెసేజ్ పెట్టు, చూసి పెడతాం. ఓకేనా? ఓకే. దీనికి సంబంధించి కొంతమంది ఈ పోల్ ఎక్కే విషయమయ్యి పైకి ఎక్కుతున్నాం కానీ దిగలేకపోతున్నాం అంటున్నారు. పైకెక్కి దిగలేకపోతున్నాం, పైకి ఎక్కగలిగేటువంటి స్ట్రెంగ్త్ మీలో ఉంది అంటే దిగడం చాలా ఈజీ. దిగేటప్పుడు మీ లెగ్‌ను ఫోల్డ్ చేసి మీ బాడీని అలా కిందకి అంటే ఆటోమేటిక్‌గా మీరు కింద. అలా కాకుండా దిగేటప్పుడు మీరు కాళ్ళు ఫోల్డ్ చేయకపోవడమే, మోకాళ్ళలో ఫోల్డింగ్ అనేది జరగకపోవడం వల్లే దిగలేకపోతున్నారు. మరి ఈ విషయం కూడా అర్థం చేసుకోండి. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి 2018లో వచ్చిన నోటిఫికేషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు పోల్ క్లైంబింగ్‌కి సిద్ధంగా లేరు అంటే ఇది ముమ్మాటికి మీదే పొరపాటు. గవర్నమెంటు ఇంతకాలం ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు మీకు కాల్ లెటర్లు ఇవ్వలేదని చెప్పి మీరు వాళ్ళని అడిగారు. ఇవ్వక ఇవ్వక వాళ్ళు మీకు పోల్ క్లైంబింగ్ టెస్ట్‌కి అవకాశం ఇస్తే ఇచ్చిన అవకాశాన్ని చేతులారా మీరే పోగొట్టుకున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే కేవలం నిర్లక్ష్యం. 4 నెలల క్రితమే, ఇంచుమించు 4-5 నెలల క్రితమే కోర్టు ద్వారా ఒక పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. ఈ ఫోర్త్ లిస్ట్ ద్వారా ఇంకా మిగిలి ఉన్న ఖాళీలను భర్తీ చేయమని. ఈ విషయం అందరికీ తెలుసు. అయినా సరే నిర్లక్ష్యం చేశారు. ఇది మీ జాబ్. ఇప్పుడు చూడండి, కొత్తగా వచ్చే నోటిఫికేషన్స్ ఏమైనా వచ్చినా కూడా కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. ఇలాంటి హెవీ కాంపిటీషన్ తట్టుకొని నిలబడాలంటే ఎంతో ఎంతో కష్టపడాలి. ఇటు స్టడీ పరంగా అవ్వచ్చు, ఫిజికల్‌గా అవ్వచ్చు. కానీ మీకు ముందుగానే ఆల్రెడీ కాంపిటీషన్‌లో ఫోర్త్ లిస్ట్‌లో మీ పేరు ఉందంటే ఇప్పుడు మీరు పోలెక్కలేకపోతున్నారంటే చేతులారా మీ పొరపాటే. వీడియోస్ ఎన్నో చేసాం, అయినా మీరు ఎందుకో మరి ఈరోజు బాధపడే పరిస్థితి వచ్చింది.
కానీ ఇక నుంచైనా మీకు ఇంకా నెక్స్ట్ వచ్చే ఎన్‌పీడీసీఎల్ న్యూ నోటిఫికేషన్స్‌లో అయినా సరే, లేదా ఒకవేళ ఫిఫ్త్ లిస్ట్ కూడా వస్తే, అంటే ఇప్పుడు ఎవరు పోలెక్కలేకపోతున్నారు కాబట్టి మేబీ ఫిఫ్త్ లిస్ట్ కూడా రావచ్చేమో. ఎందుకంటే చాలామంది ఎక్కలేరు. ఎక్కలేకపోతున్నామని వాళ్ళే ఫోన్ చేసి చెప్తున్నారు. ఎక్కగలిగే వాళ్ళు ఎక్కుతారు. Okay. All the best for all. కానీ ఎక్కలేని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఇంకా ఎనకాల ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. సో, అలా ఎనకాల ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే తప్పకుండా ఫిఫ్త్ లిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటది. అలా ఫిఫ్త్ లిస్ట్ వచ్చినా, లేదా న్యూ నోటిఫికేషన్ వచ్చినా, మీరు ఇప్పుడే ట్రైనింగ్ తీసుకొనడం మీకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. సో, తప్పనిసరిగా మీరంతా ఇక నుంచైనా సరే ఎన్‌పీడీసీఎల్ కోసమైనా, ఎస్‌పీడీసీఎల్‌లో కూడా మన రీసెంట్‌గా మన స్టూడెంట్స్ చాలామంది జేఎల్ఎం జాబ్ సంపాదించిన తర్వాత వాళ్ళు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఇంకా చాలా కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది సార్. డిపార్ట్మెంట్ నుంచి అయితే మాకున్న సమాచారం మేరకు తప్పకుండా త్వరలోనే ఇంకొక నోటిఫికేషన్ వస్తది. మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి అని చెప్తున్నారు. సో, దీన్ని గాని మనం ఒకవేళ నిజంగానే కొత్త నోటిఫికేషన్ గాని వస్తే తప్పకుండా మీరు ముందుగానే పోల్ క్లైంబింగ్ ప్రిపేర్డ్‌గా ఉండాలి. ఎగ్జామ్‌కి కూడా వెల్ ప్రిపేర్డ్‌గా ఉండాలి. మరి ఎగ్జాము ఆన్‌లైన్ కోర్సు మీకు నిఖిల్ నక్క ఆర్ఎల్‌సి ఎడ్యుకేషన్ అవ్వచ్చు, సాయి మీద అవ్వచ్చు, ఇంకా వెంకటేశ్వరరావు గారని ఇంకొక ఆయన ఉన్నారు. ఇట్లా చాలామంది ఉన్నారు మీకు మంచి ఎడ్యుకేషను అందించడానికి, అంటే సిలబస్ ఇవ్వడానికి. సో, తప్పకుండా ఇటు సిలబస్ పరంగా ప్రిపేర్డ్‌గా ఉండండి. పోల్ క్లైంబింగ్ టెస్ట్ పరంగా కూడా మీరు సిద్ధంగా ఉండండి. అప్పుడే ఈ కాంపిటీషన్ మీరు తట్టుకొని సక్సెస్ అవ్వగలుగుతారు. ఏపీలో కూడా మరి త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి దీని గురించి డిపార్ట్మెంట్లో అయితే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరికీ చాలామంది చెప్తున్నారు, తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది, మీరు ప్రిపేర్డ్‌గా ఉండండి అని. సో, పోల్ క్లైంబింగ్ అందరిని ముందుగా నేర్చుకోనండి. తర్వాత ఒక గ్యాప్ వచ్చినా సరే జస్ట్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతది. అసలు ముందు నేర్చుకోకుండానే ఉండి అప్పటికప్పుడు చూసుకుందాం అనుకునే వాళ్ళంతా కూడా తర్వాత సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. 2018 NPDCL JLM rank and marks ఎలా చూసుకోవాలి? దానికి సంబంధించి ఆల్రెడీ లిస్ట్ ఏదో వదిలేరు, ఆ లిస్ట్లో ఉన్నాయి చూసుకోండి. తర్వాత మీరు వెబ్సైట్లో కూడా చూసుకోండి. నేను దీనికి సంబంధించి అయితే లిస్టులు కానీ అప్డేట్ కానీ నాకు డైరెక్ట్గా వాట్సాప్లో పెట్టారు, కానీ నేను వెబ్సైట్లో అయితే చెక్ చేయలేదు. ఒకసారి మీరు చూసుకొని దాని గురించి తెలుసుకోగలరు పూర్తిగా. ఓకే, ఎనీహౌ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు లైవ్లో ఉండి సమయం మన నన్నంతో గడిపినందుకు thank you. ఇంకేదైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను లేదా నాకు వాట్సాప్లోనే పెట్టండి. అవకాశం ఉన్న కాడికి తప్పకుండా నేను చేయగలిగిన కాడికి నేను చేస్తాను. ఇప్పుడు ఫైనల్గా నేను మీ అందరికీ చెప్పగలిగే మాట అయితే ఒకటే, ఎవరైతే ఈ షార్ట్ టైంలో ట్రైనింగ్ తీసుకోవడానికి అవకాశం ఎలాగూ లేదు కాబట్టి కనీసం మీరు పోల్ క్లైంబింగ్ సెల్ఫ్ ప్రాక్టీస్ అన్నా చేసి ఆ వీడియోస్ నాకు వాట్సాప్ పెట్టగలిగితే తప్పకుండా నేను గైడ్ చేస్తాను. ఏం మిస్టేక్స్ చేస్తున్నారు, ఎలా వాటిని సరి చేసుకోవాలనేది వాయిస్ రికార్డ్ రూపకంగా కానీ మెసేజ్ రూపకంగా కానీ మీకైతే అందిస్తాను. సో ఎవరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎవరు దీన్ని పాడు చేసుకోకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి గొప్ప అవకాశాలు ఈ చాలా రేర్గానే వస్తాయి. ఎప్పుడో 2018 నోటిఫికేషను ఇంత లాంగ్ ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత 2024 సుదీర్ఘకాలం. ఇప్పుడు మీకు కాల్ లెటర్స్ రావడం అనేది మాత్రం చాలా గొప్ప విషయం. ఎంతోమంది లేరు. కోవిడ్‌లో ఎంతోమంది మాయమైపోయారు. ఇన్ని సంవత్సరాలు ఎంతోమంది చెల్లాచెదురైపోయారు. ఇంకా ఇంత జరిగినా కూడా మీకు మళ్ళీ ఇప్పుడు అవకాశం వచ్చింది. నిజంగా దీన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇంకెక్కడ ఎవరు ఉండరు. ఎందుకంటే అలాంటి ఆపర్చునిటీ ఇది. మీరంతా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మరి మీ అందరికీ ఆల్ the best.